హాయ్ ఎవ్రీవన్, బాగున్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే ఒక అన్నదమ్ముళ్ళ స్టోరీ చెప్దాం అనుకుంటున్నా. ఒకప్పుడు అన్నదమ్ములు ఎలా ఉండేటోళ్ళు అనే విషయం గురించి నీతో మీతో అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అనమాట. ఒకప్పుడు అన్నదమ్ములు ఎలా ఉండేటోళ్ళు అని అంటే, ఒక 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 ఊళ్ళో అయితే ఒక ఇద్దరు అన్నదమ్ములు అయితే ఉండేటోళ్ళు అనమాట. సో వాళ్ళు అన్నదమ్ములు అంటే అన్నదమ్ముళ్ళలాగా మంచిగా ఉండేటోళ్ళు అనమాట, చక్కగా ఉండేటోళ్ళు. వాళ్ళ అమ్మ నాన్న కూడా పేరెంట్స్ కూడా లేని లేని టైంలో కూడా వాళ్ళు కలిసే ఉండాలని అయితే వాళ్ళకు అనిపించింది, అనిపిస్తూ ఉండేదన్నమాట. అమ్మ నాన్న ఉన్నా లేకపోయినా మనం అందరం కూడా కలిసే ఉండాలని చెప్పేసి అప్పటి రిలేషన్స్ అయితే అలానే ఉండేవి. ఒకరోజు ఏమైందంటే, ఒకసారి ఏమైందంటే వాళ్ళ పెద్ద అయిపోయిండ్రు, పెళ్ళిళ్ళు అయిపోయినాయి. సో ఒక ఒక అన్నకి ఎంతమంది పిల్లలు, ఒక అన్నయ్యకి పిల్లలు లేరు, తమ్ముడికి మాత్రం ముగ్గురు పిల్లలు అనమాట. సో వాళ్ళ అమ్మ నాన్న ఆస్తులు పంచుకున్నప్పుడు వచ్చింది వచ్చింది హాఫ్ ఎకర్ అనమాట. ఒక ఒక ఎకరంలో సరి సగం పంచుకుంటే అరెకరం అరెకరం భూమి అయితే వాళ్ళకి వచ్చిందనమాట. సో వాళ్ళు ఏం చేసేటోళ్ళు అంటే అరెకరం అరెకరం భూమిలో పంట పండించుకుంటూ జీవితాన్ని అయితే గడిపేసేటోళ్ళు అనమాట. సో అన్నయ్యకి పిల్లలు లేరు కదండి, తమ్ముడికి ముగ్గురు పిల్లలు కదా. సో అప్పుడు ఏం చేసేటోళ్ళు అంటే వాళ్ళకు పండిన ధాన్యం పాపం ఇరవై బస్తాలు పండితే ఆ ఇరవై బస్తాల నుంచి అయ్యో మా తమ్ముడికి ముగ్గురు పిల్లలు ఉన్నారు, వాళ్ళ ఇల్లు ఎలా గడుస్తుంది అని చెప్పేసి తమ్ముడికి తెలియకుండా ఒక పది బస్తాల బియ్యాన్ని తీసుకెళ్ళి వాళ్ళ కుప్పలో వేసేసేవాడు వేసేవాడు వేసేటోడు అన్నయ్య. తమ్ముడు ఏం చేసేటోడు, తమ్ముడు అబ్బో మా అన్నయ్య పాపం పిల్లలు లేరు ఏం లేరు, మా అన్నయ్య వదిన ఇద్దరే ఉంటారు, రేపు రేపటి రోజు వాళ్ళకి ఏదైనా అవసరం వస్తే ఎవరు ఇస్తారు డబ్బులు, ఎవరు ఇవ్వరు కదా, అందుకని చెప్పేసి మా అన్నయ్య మంచిగా ఉండాలంటే మా అన్నయ్యకి నేను ఒక పది బస్తాల బియ్యం పది బస్తాల వడ్లు అయితే మా అన్నయ్య కుప్పలో కల్పిస్తా అని చెప్పేసి ఒకరి గురించి ఒకరు ఆలోచించుకొని ఆలోచించుకుంటూ ఒకరి దాంట్లో ఒకరు వేస్తూ ఉండేటోళ్ళట. ఒకరోజు ఇద్దరు ఎదురు పడ్డారనమాట. సో ఎవ్రీ ఇయర్ అట్లానే వేస్తూ ఉంటే ఒకసారి ఏమైంది, ఎదురు పడింది అనమాట. ఎదురు పడితే ఏం చేస్తారు, ఎటు వెళ్తున్నారని అంటే ఇట్లా అని విషయం అయితే తెలిసిపోతుంది అనమాట. ఇద్దరికి తెలిసిపోతే వాళ్ళు అబ్బా మా అన్నయ్య ఎంత మంచోడు, మా తమ్ముడు ఎంత మంచోడు అని చెప్పేసి ఊరంతా వాళ్ళ గురించి మెచ్చుకుంటూ ఉండేటోళ్ళు అనమాట. కానీ ఇప్పటి వాళ్ళు అలా లేరండి బాబు. ఇప్పుడు మా అన్నయ్య దాంట్లో నుంచి ఒక పది బస్తాలు దొబ్బేస్తే బాగుండు, మా తమ్ముడు దాంట్లో నుంచి ఒక పది బస్తాలు దొబ్బేస్తే బాగుండు అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. ఇప్పుడైతే అప్పట్లో ఉన్న రిలేషన్షిప్స్ అయితే అస్సలు లేవు కదండి. నాకైతే అనిపించింది, ఈ స్టోరీ విన్నాను అనమాట నేను. సో వేరే ఊళ్ళో ఎక్కడో జరిగిందంట. సో నేను ఈ స్టోరీ విన్నప్పుడు నాకు అట్లా అనిపించింది, అబ్బా ఈ రోజుల్లో అయితే అలాంటి వాళ్ళు ఉండరు కదా అని. సో మీకు అలా అనిపిస్తుందా? అలా అనిపిస్తే కామెంట్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thank you.